అందరికీ నమస్తే. నేను యామిని లక్ష్మి. అయితే ఏపీ పాలిటిక్స్లో మాట్లాడుకుంటున్నాము. దాని సందర్భంగా చూసుకుంటే ఇప్పుడు అటు మోహన్ గారు, ఇటు మోహన్ గారు, అంటే మదన్ మోహన్ గారు, జగన్మోహన్ గారు ధర్నాలు చేస్తున్నారు ఢిల్లీలో. దీనికి అందరికీ మూల కారణం గత ప్రభుత్వంలోని పరిపాలనలోని అవకతవకలు, అవినీతి పరిపాలన, అధర్మమైనటువంటి పనులు, ఇవన్నిటి వలన జరుగుతున్నటువంటి కాన్సిక్వెన్సెస్ అన్నమాట. సో ఇవన్నీ పక్కకు పెడితే తిరుగులేనటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నో ఎన్నో మంచి పనులు చేసుకుంటూ ముందుకు దూసుకెళ్తున్నారు. అమరావతిలో రైల్వే లైన్ కోసం కావచ్చు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కావచ్చు, అంటే ఎన్నో ప్రాజెక్ట్స్ కూడా, పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు, ఆయన స్పీడ్ అసలు అందుకోలేకపోతున్నారు. అంటే ఇవన్నీ కూడా మంచి చేసే వ్యక్తి దృష్టి ఎప్పుడు కూడా అవినీతి లేకుండా ధర్మబద్ధంగా చేసేటువంటి వ్యక్తి చేసే పనులు అన్నమాట. సో ఇది రైల్వే లైన్కి కూడా బడ్జెట్ కూడా 9,000 చిల్లర సమ్ కోట్లు, 2,000 కోట్లు, సో అలా ఇష్యూ చేయించుకున్నారు కేంద్రం తరపున. అది ముఖ్యమంత్రి అంటే.